Welcome to 55 TV news. God's Gospels Christ Ministries Darsi Shivaraj Nagar ministry వ్యవస్థాపకులు బ్రదర్ శ్రీరామ్ యేసుబాబు మాట్లాడుతూ దేవుని ప్రేమ మాటలతో కాక క్రియలతో చేయడమే దేవుడికి ఇష్టమైనది. క్రీస్తుకు కలిగిన మనసు మనుషులందరూ కలిగి ఉండాలని ఆ భగవంతుడు కోరుకున్నాడు. తోటి మనిషిని ప్రేమతో పలకరించి గిన్నెడు చన్నీళ్ళిస్తే ఆ పుణ్యం ఎక్కడికి పోదని మనకు తెలుసు. మదర్ తెరిసా ఎంతో సేవ చేసింది. ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులే మిన్న అని ప్రపంచానికి క్రీస్తు ప్రేమను చూపించింది. బిఆర్ అంబేద్కర్ ఈ సమాజంలో అందరూ ఐక్యంగా ఉండాలని సూచించారు.
ఇలా ఎందరో సమాజాన్ని మంచి మార్గంలో నడిపించడానికి మనకు మార్గదర్శకులుగా ఉన్నారు. వారిని స్మరిస్తూ ఈ కార్యక్రమాన్ని జరిగిస్తున్నామని ఆయన అన్నారు. దళిత నాయకుడు ప్రేమ్ కుమార్ వారి టీంలో పాల్గొని నిర్వాహకులను అభినందించారు. కార్యనిర్వాహకులు Sheikh John, G Elishababu, K Sasikumar, K Chinna, G Irmiya, G Zakaraiah, K Samelu అనేక మంది ప్రజలు, దైవ సేవకులు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
సంఘమంతా కలిసి దేవుణ్ణి మహింపరచుటకు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం మరి ఈరోజు ఈ రీతిగా జరిగించడానికి దేవుడు చూపినటువంటి కృపకై దేవునికి కృతజ్ఞతలు. అదేవిధంగా సంఘమంతటికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను.